గీతా ప్రెస్ వారి మధుర గాథల్లో ఇవాళ 31వ కథ స్వచ్ఛత. ఇది పూర్తిగా ఆరోగ్యానికి సంబంధించిన కథ. ఒక రైతు ఒక పిల్లిని పెంచుతున్నాడు. తెల్లని మృదువైనటువంటి రోమాలుగా ఉన్నాయి దానికి. ఆ పిల్లి అంటే తెల్ల పిల్లి అన్నమాట. అది రైతు మంచం దగ్గర కాళ్ళ వైపు నిద్రపోతూ ఉంటుంది. అది పొలం నుండి ఆ రైతు ఇంటికి రాగానే ఆ పిల్లి అతని దగ్గరికి పరిగెత్తుకుని వెళుతుంది. అతని కాళ్ళను తన శరీరంతో రాస్తుంది. మ్యావ్ మ్యావ్ అని తన ప్రేమనంతా వ్యక్తం చేస్తూ ఉంటుంది. రైతు ఆ పిల్లికి రోజు కొంచెం రొట్టె పాలు ఇస్తూ ఉంటాడు. ఓ రోజున సాయంకాలం రైతు కొడుకు తండ్రితో అంటున్నాడు, నానా ఈ రాత్రి నేను నీ దగ్గర పడుకుంటాను అన్నాడు. తండ్రి అన్నాడు, వీల్లేదు, నువ్వు వేరే మంచం మీదే పడుకోవాలి అన్నాడు తండ్రి. మీరు మరి పిల్లిని మీ దగ్గరకు తీసుకుంటున్నారు కదా, కాళ్ళవైపు పరుణనిస్తున్నారు కదా, మరి నన్నెందుకు పడుకోనివ్వరు అన్నాడు కుర్రాడు. నీకు గజ్జి ఉంది నాన్న, నా దగ్గర నువ్వు పడుకుంటే అది నాకు కూడా అంటుకుంటుంది, కాబట్టి నువ్వు ముందు నీ గజ్జి పోయేటట్లు చూసుకో అన్నాడు రైతు. మరి గజ్జితో ఆ రైతు బిడ్డ నిజంగానే చాలా బాధపడుతూ ఉన్నాడు. వాడి శరీరం అంతా చిన్న చిన్న గజ్జి పొక్కులు వ్యాపించాయి. దురద వల్ల అతడు చాలా బాధపడుతూ ఉన్నాడు. అతడు తన తండ్రిని అప్పుడు అడిగాడు అన్నమాట, అసలు నాకు ఈ గజ్జి ఎందుకు వచ్చింది, ఈ పెళ్ళికి ఎందుకు రాలేదు అని అడిగాడు. అప్పుడు తండ్రి బదులు పలికాడు, ఈ విషయం నేను నీకు రేపు చెబుతాను అన్నాడు. ఆ మర్నాడు ఆ రైతు రోజు కంటే కొంచెం ఎక్కువగా ఆ పిల్లికి పాలు రొట్టె ఇచ్చాడు. కానీ ఆ పిల్లి తన కడుపు నిండగానే ఆ పాలను మిగిలిన రొట్టెను వదిలేసి వెళ్ళిపోయింది, దూరంగా వెళ్ళిపోయింది. ఎండలో కూర్చుంది. మాటి మాటికి తన కాలు నాకుతూ తన ముఖం మీదకి తిప్పుకుంటోంది ఆ కాలుని. రైతు తన కొడుకుని పిలిచాడు అప్పుడు అక్కడికి, నాయనా చూసావా, ఈ పిల్లి తన ముఖాన్ని ఎలా శుభ్రం చేసుకుంటూ ఉందో, ఇదే విధంగా ఇది తన శరీరాన్ని అంతటిని కూడా శుభ్రంగా ఉంచుకుంటుంది. అందుకే దీనికి గజ్జి పట్టలేదు. నువ్వు నీ బట్టలను శరీరాన్ని కూడా అపరిశుభ్రంగా ఉంచుకుంటావు, అందుకే నీకు గజ్జి పట్టుకుంది. మురికిలో ఓ విధమైన విషం ఉంటుంది. చెమటతో పాటు చర్మానికి ఆ విషం సోకటంతో ఏమవుతుందంటే అది చర్మం లోపలికి వెళుతుంది, గజ్జిగా దురదగా మారుతుంది, పొక్కులు మొదలవుతాయి, అలాగే అనేక వ్యాధులు కూడా వస్తాయి. అప్పుడు అన్నాడు పిల్లవాడు, ఇవాళ నా బట్టలన్నింటినీ నేను వేడి నీళ్ళలో నానబెట్టి ఉతుక్కుంటాను, చక్కగా స్నానం చేస్తాను, దీనివల్ల నా గజ్జి పోతుందా నాన్నగారు అన్నాడు.
బాబు, శరీరంతో పాటు కడుపును కూడా శుభ్రంగా ఉంచుకోవాలి. కడుపు నిండటంతో పిల్లి ఏం చేసింది? రొట్టెని వదిలేసింది, పాలను వదిలేసింది. అంటే కడుపు నిండైన తర్వాత ఇంకా పదార్థం తీసుకోకూడదు అన్నమాట. కడుపులో ఆరాటాన్ని కలిగించే పదార్థాలను కూడా తీసుకోకూడదు. అలాగే పులుపు, కారం, బజారు సరుకులు ఎక్కువగా తీపి వస్తువులు తినకూడదు. టీలు, కాఫీలు త్రాగటం వల్ల ఉదర వ్యాధులు వస్తాయి. ఉదరం శుభ్రంగా ఉండకపోవడం వల్ల రోగాలు కలుగుతాయి. అందుకని జ్వరం కూడా వస్తుంది. శుభ్రంగా లేకపోతే ఇన్ని రకాల రోగాలు మనని చుట్టుముడతాయి అన్నమాట. అందుకనే ఏం చేయాలి? జిహ్వ చాపల్యంని తగ్గించుకోవాలి. అసలు జిహ్వ చాపల్యం వల్లనే ఆకలి లేకపోయినా అధికంగా తింటూ ఉంటారు చాలామంది. అలాగే తీపి పదార్థాలు తింటూ ఉంటారు, నూనెలో వేయించినవి బాగా తింటూ ఉంటారు రుచి కోసమని, పెరుగు వీటిని మాటి మాటికి తింటూ ఉంటారు. ఇలా మాటి మాటికి తినే వాళ్ళకి గజ్జే కాదు, తామరే కాదు, ఇంకా అనేక రోగాలు, అజీర్తి రోగాలు, ఇంకా అనేక రోగాలు వాళ్ళని బాధిస్తాయి. ఉదరం శుభ్రంగా ఉండాలంటే ఏం చేయాలి? తవుడు కలిపిన పిండితో తయారు చేసిన రొట్టె తినాలి. అంటే దంపుడు బియ్యం తినాలి అన్నమాట. ఆకుకూరలు, ఫలాలు విశేషంగా తినాలి అన్నాడు తండ్రి. ఆ రోజు నుండి ఆ రైతు బిడ్డ తన బట్టలను స్వచ్ఛంగా ఉంచుకుంటున్నాడు. అతడు నిత్యం శరీరాన్ని బాగా రుద్దుకుని స్నానం చేస్తున్నాడు. అధికంగా తినకూడదని, తినాలని ఇష్టం ఉన్న పదార్థాలను కూడా ఎక్కువగా తినకూడదని, కడుపుకి సరిపడా తిన్న తర్వాత వాటిని వదిలేసేయాలని నిశ్చయించుకున్నాడు. దానితో వాడి గజ్జి పూర్తిగా నయమైంది. మంచి ఆరోగ్యవంతునిగా, బలవంతునిగా తయారయ్యాడు. ఉత్సాహవంతునిగా కూడా తయారయ్యాడు. అతని తండ్రి ఇతరులు కూడా అప్పటి నుంచి అతన్ని ప్రేమగా దగ్గర కూర్చోబెట్టుకుంటాం ప్రారంభించారు. ఈ కథలో ఆహారపు నియమం చక్కగా చెప్పాడు క్లుప్తంగా. అంటే కడుపు నిండిన తర్వాత తినకూడదు. మరి అసలు కడుపు నిండటం అనేది అంటే, కడుపు నిండటం అంటే కడుపులో అంటే ఒక త్రేపు వచ్చిన తర్వాత అసలు ఏమీ తినకూడదు అన్నమాట. అయ్యా నీకు సరిపడా తిన్నావు అని త్రేపు వస్తుంది. అయినా సరే ఇష్టం ఉందని ఇంకా తిన్నాం అనుకోండి, అప్పుడు రెండో తేపు కూడా వస్తుంది. ఇక చాలు ఆపని. అది కూడా లెక్క చేయకుండా దాని మీద ఇష్టం ఉండి ఇంకా తిన్నాం అనుకోండి, మూడవ తేపు వస్తుంది. అలా తింటూ ఉంటే, రోజు అలాగే తింటే మనం ఆ లోపల ఊరినట్టు ఆ జఠర రసం అంటే ప్యాంక్రియాస్ నుంచి ఊరేటువంటి జఠర రసం ఉంది చూసారా, అది అన్నాన్ని అరుగుదల చేస్తుంది అనమాట. అది సరిపోదు ఆ ప్యాంక్రియాస్ అనే రసం, ఆ జఠర రసం అక్కడి నుంచి ఊరింది ఎక్కువ మోతాదులో తినటం వలన. అందుకని ఆ మిగిలిపోయిన ఆహారం లోపలే కుళ్ళిపోతుంది. దానివలన ఆ కుళ్ళిపోయిన ఆహారం లోపల అనేక విషక్రిములు తయారవుతాయి, రకరకాల రోగాలు సంక్రమించడానికి అవకాశం ఉంటుంది. అందుకనే ఆహారాన్ని ఎలా తీసుకోవాలో, ఎంత తీసుకోవాలో, సాత్విక ఆహారము, రాజసాహారము, తామసాహారము, వీటి మూడింటిని విషయం మనకి భగవద్గీతలో చెప్పారు కూడా. అలాగే కడుపులో 1 కిలో పదార్థం మనకి పడుతుంది అనుకోండి, అప్పుడు ఏం చేయాలి? అందులో ఒక అర కిలో పదార్థం ఘన పదార్థంతో నింపాలి ఆ కడుపులోని. మిగతా అర భాగంలో ఒక పావు కిలో ద్రవ పదార్థంతో నింపాలి. అంటే ద్రవం మంచినీళ్ళు కూడా అవసరమే. సాధారణంగా మనం చారు, సాంబారు లేకపోతే మజ్జిగ ఇవన్నీ తింటాం కాబట్టి ద్రవ పదార్థం కూడా వెళుతుంది. అంటే ఒక పావు భాగం ఖాళీగా వదిలేసేయాలి లోపల. ఆ పావు భాగం కూడా నిండేట్టుగా మనం తిన్నామంటే రోజు మనకి రోగాలు తప్పకుండా సంక్రమిస్తాయి. ఆ పావు భాగం ఎందుకు వదలాలి అంటే లోపల రసాయన చర్య జరుగుతుంది. మనం తిన్న ఆహారం అరవై అది రక్తంగా మారి ఆ దాని యొక్క శక్తి అన్ని నాడుల్లో ప్రవేశించాలంటే సమయం పడుతుంది, అది కూడా ఉడుకుతుంది. మరి ఇది ఆడవాళ్ళకి ఇళ్ళకి బాగా తెలుస్తుంది. బియ్యం వండేటప్పుడు బియ్యం నిండా పోసి, తెప్పాళ నిండా బియ్యం పోసి పూర్తిగా నీళ్లు పోసేసి ఉడకనిచ్చామనుకోండి, ఏమవుతుంది? ఖాళీ లేక పొంగేటప్పుడు అది ఇంకా ఉబ్బుతీ పెద్దదవుతుంది కదా లోపల ఆ ఉడికేటప్పుడు. ఆ ఖాళీ లేకపోతే ఎక్కడ ఉంటుంది? అది బయటికి వచ్చేస్తుంది. అందుకని ఖాళీ ఉంచుతారు పాత్రలో, కొంత ఖాళీ ఉంచుతారు. అది ఉబ్బి బయటకు వస్తుంది కదా, కొంత పెరుగుతుంది కదా, దాని పరిణామం పెరుగుతుంది కదా, అందుకని ఖాళీ ఉంచుతారు. అలాగే లోపల కూడా కడుపులో ఖాళీ ఉంచాలి. కాబట్టి ఆ ఖాళీనే ఇష్టం అన్నప్పుడు ఏం చేస్తామంటే ఆ ఖాళీ కూడా లేకుండా తినటానికి ప్రయత్నిస్తాం. జిహ్వ చేపల్ని ఉంటే మనకి మన దీని ఆహారం మీద మనకి నియంత్రణ లేకపోతే. కాబట్టి ఈ కథ ఏం చెప్పిందంటే ఆరోగ్య సూత్రాన్ని పిల్లలకి చెప్పింది అన్నమాట. స్వస్తి.